హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official. ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుంటున్నానండి. నేను కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి కూడా రెండవ రోజు నుంచి కార్తీక పురాణం కథ మీ అందరికీ చదివి వినిపిద్దాం అనుకుంటున్నానండి. కానీ నాకైతే కుదరడం లేదు. చేద్దాం అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి ఆటంకం వస్తుంది. కానీ నా మనసులో అయితే గట్టిగా ఉంది, స్వామివారి కార్తీక పురాణం కథ మొత్తం చదివి వినిపిద్దాము. ఎందుకంటే చాలామంది చదవడం రాని వాళ్ళు ఉంటారు, అలాగే చదవలేని వాళ్ళు ఉంటారు, అలాగే సమయం లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు నేను చేసే ఈ వీడియోని ఏ పని చేస్తూ అయినా సరే మీరు పక్కన పెట్టుకొని వింటే కనుక చదివినంత పుణ్యఫలం అయితే వస్తుందండి. కార్తీక మాసంలో మనం చేసే పూజ, దానం, స్నానం, వ్రతం ఏదైనా సరే మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక కార్తీక పురాణం చదివితే చాలా పుణ్యం వస్తుందండి. విన్నా సరే చదివినంత ఫలితం వస్తుంది. నేనైతే ఈరోజు మీ అందరికీ కూడా ఈ వీడియో వినిపిద్దాం అనుకుంటున్నాను. నేను నిన్న గుళ్ళో వెళ్ళినప్పుడు నాకు ఒక పెద్ద ఆవిడ, బ్రాహ్మిన్స్ ఆవిడ బొట్టు పెట్టి నాకు ఈ కార్తీక పురాణం పుస్తకం ఇచ్చి, అమ్మ మీరు కార్తీక పురాణం చదువుదాం అనుకుంటున్నారు కదా, మీరు చదవండి అని చెప్పి నాకు పుస్తకం ఇచ్చి వెళ్ళిందండి. నేనైతే ఆ దైవ సంకల్పమే అనుకుంటున్నాను. నాకు వచ్చిన విధంగా నేనైతే మీకు చదివి కార్తీక పురాణం వినిపిస్తున్నానండి. నాకు నిజంగా చాలా ఆనందం అనిపించింది. ఆ శివయ్య నాకు ఆ తల్లి రూపంలో వచ్చి నాకు ఈ పుస్తకం అందజేసి చదవమని చెప్పి చెప్పినట్టు అనిపించిందండి. అందుకే ఈ రోజు నుంచి నేను మొదలు పెడుతున్నాను. రోజుకి రెండు అధ్యాయాలు చొప్పున పొద్దున్న సాయంత్రం రెండు వీడియోలు పోస్ట్ చేస్తానండి. మీరందరూ తప్పకుండా విని చదివినంత పుణ్యాన్ని మీరు కూడా చేకూర్చుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఒకటవ అధ్యాయం. శౌనకుడు మొదలైన మునులకు నూతనుడు కార్తీక పురాణం గురించి చెప్పటం. అది నైమిశారణ్య ప్రాంతం. మొత్తం పన్నెండు సంవత్సరాల పాటు జరిగే అతి గొప్పదైన సత్రయాగం జరుగుతుందక్కడ. శౌనకుడు మొదలైన మునులకు సూతమహాముని పెద్ద దిక్కుగా ఉంటూ సాయంత్రం వేళ పురాణాలు, పుణ్యపురుషుల చరిత్రలు వివరిస్తూ కాలం గడుపుతున్నాడు. ఒక రోజున శౌనకుడు తదితర మునులందరూ సూతుడి దగ్గరకు వచ్చి నమస్కారం చేసి, కలియుగంలో మానవుల సమస్త పాపాలు పోగొట్టేది, మోక్షాన్ని ప్రసాదించేది అయిన కార్తీక మహ మహత్యాన్ని కూడా మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాము. మా అభ్యర్థనను మన్నించి కార్తీక మాస వ్రత విశేషాలు, ఆ మాస మహత్యాన్ని తెలియజేయవలసింది తెలియజేయవలసింది అంటూ ప్రార్థించారు. మునుల కోరిక విన్న సూతమహర్షి వారికి గల ధర్మచింతనను గ్రహించి మరింత ఆనందానికి లోనయ్యాడు. కార్తీక మాస మహత్యాన్ని, ఆ వ్రత విశేషాల కథను చెప్పడం ప్రారంభించాడు. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాస వ్రత ధర్మాలు బోధించడం.
పూర్వం ఒక సందర్భంలో వశిష్ఠ మహర్షి గొప్ప యాగాన్ని చేయాలని నిర్ణయించుకున్నాడు. యాగం చేయడానికి అవసరమైన ద్రవ్యాలు, ఇతర అవసరాలకు తగిన ధనాన్ని జనక మహారాజు ద్వారా పొందాలని నిశ్చయించుకొని మిథిలా నగరానికి చేరుకున్నాడు. మహర్షికి జనకుడు సాదరంగా ఆహ్వా స్వాగతం పలికి పాదపూజ చేసి గురు సత్కారం చేశాడు. మహాత్మా, మీ రాక వల్ల నా రాజ్యం పావనమైంది. నేను నా రాజ్య ప్రజలకు అత్యంత పుణ్యాన్ని పొందాను. మీ పాదధూళి సోకటం వలనే మా పాపాలన్నీ తొలగిపోయాయి. మహర్షి, నేను మీకు చేయగలిగిన సేవ ఏమిటో చెప్పండి అంటూ వినయంగా అడిగాడు. అందుకు వశిష్ఠ వశిష్ఠుడు ఎంతో సంతోషించి తాను నచ్చిన కారణాన్ని తాను వచ్చిన కారణాన్ని వివరించి యాగానికి తగిన అర్ధాంగ బలాన్ని సమకూర్చుకొని మహారాజును అడిగాడు. జనకుడు ఎంతో సంతోషంతో అంగీకరించి యాగానికి కావలసిన అన్ని వనరులు సమకూర్ సమకూర్చాడు. మాట ఇచ్చాడు, సమకూరుస్తానని మాట ఇచ్చాడు. అదే సమయంలో మహర్షి, మీ ఇంటి పరమ పూజ పూజనీయుల వల్ల కార్తీక మాస వ్రత మహత్యాన్ని నీవా వినాలనే కోరిక నాకు చాలా కాలంగా ఉంది. సంవత్సరంలో ఉన్న అన్ని మాసాల్లోనూ కార్తీక మాసానికే ఎందుకింత ప్రాముఖ్యత ఏర్పడింది అని అన్ని వ్రతాల కన్నా కార్తీక మాత కార్తీక మాస వ్రతాచరణ చాలా శ్రేష్టమైనదని చెబుతారు. అందుకు కారణం ఏమిటి? చాలా కాలంగా నాకు ఈ సందేహం తీరకుండా ఉంది. దయచేసి వివరించండి అంటూ వశిష్ఠ మహర్షిని జనక మహారాజు ప్రార్థిస్తాడు. జనకుడి మాటలు విన్న మహర్షి ఎంతో ఆనందంతో, రాజా, నీ సందేహం చాలా యోగ్యమైంది. నీతో పాటు లోకానికి సైతం మేలు చేకూరుస్తుంది. నువ్వు అడిగిన వివరాలన్నీ వివరంగా చెబుతాను, శ్రద్ధగా విను అంటూ కార్తీక మాస వ్రత విశిష్ట మహత్యాన్ని చెప్పటం ప్రారంభిస్తాడు. జనక మహారాజా, పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుంటే గాని మంచి విషయాలు వినాలన్న కోరిక పుట్టదు. అటువంటి పుణ్యం నువ్వు చేసుకున్నావు. నువ్వు అడిగిన కార్తీక మాస వ్రత మహత్యం విశేషమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. ఈ కథ వినటం వలనే పాపాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం హర హరిహర స్వరూపం. ఈ మాసంలో చేసే వ్రతాన్ని కలిగే ఫలితం ఇంత అని చెప్పటం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఈ వ్రత కథ వినటం వల్లనే నరకల నరక బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అంతులేని ఆనందాన్ని కలిగిస్తుంది. మిథిలా నగరానికి అధిపతి అయిన ఓ మహారాజా, ఏ వయసు వారైనా, స్త్రీ పురుషులెవరైనా, ఏ వర్ణం వారైనా ఎటువంటి భేదభావాలు లేకుండా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్న సమయంలో వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకొని సంకల్పం చెప్పుకొని స్నానం చేసి దాన ధర్మాలు పూజలు నిర్వహించిన వారికి లెక్కించటానికి సాధ్యం కానంత పుణ్యం కలుగుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి ఈ వ్రతాన్ని ప్రారంభించాలి.
కార్తీక స్నాన విధానం, నియమాలు. కార్తీక వ్రతాన్ని ప్రారంభించేందుకు ఈ క్రింది శ్లోకం చెప్పుకోవాలి. సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే. ఓ దామోదర, నా వ్రతాన్ని నిర్విఘ్నంగా జరుపుకునేలా అనుగ్రహించు అంటూ కార్తీక దామోదరుడికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని కార్తీక స్నానం చెయ్యాలి. సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించగానే గంగానది ద్రవరూపం ధరించి అన్ని నదుల్లో ప్రవేశిస్తుంది. అందువల్ల ఈ మాసంలో సూర్యోదయానికి పూర్వమే సంకల్ప సహితంగా చేసే స్నానం గొప్ప పుణ్యాన్ని కలగజేస్తుంది. ఈ సమయంలో నదులు, తటాకాలు, చెరువులు, బావులు మొదలైన అన్ని జలాశయాల్లోనూ విష్ణుమూర్తి వ్యాపించి ఉంటాడు. కాబట్టి నదీ స్నానం చేయడానికి అవకాశం లేని వారు నిరాశపడకుండా తనకు అవకాశం ఉన్న అన్ని వన వనరులను ఉపయోగించుకొని శాస్త్ర విధానంగా సంకల్పం చెప్పుకొని స్నానం చేసినట్లయితే కార్తీక స్నాన ఫలితం కలుగుతుంది. స్నానం కోసం నదీ తీరం చేరుకున్నవారు ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత నదిలోకి వెళ్ళి మొల లోతు నీళ్ళల్లో నిలబడాలి. ముందుగా భైరవుడికి నమస్కారం చేయాలి. ఆ తరువాత ఆచమనం చేసి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు సంతర్పణలు ఇవ్వాలి. ఆ తర్వాత మూడు దోసిళ్ళ నీటిని గట్టు మీద విడిచిపెట్టాలి. గట్టు మీదకు చేరుకున్న తర్వాత తాను కట్టుకున్న వస్త్రం కొనల్ని దగ్గరకు తీసుకొని గట్టిగా పిండాలి. ఇలా చేయటం వల్ల వస్త్రానికి ఉన్న నీరు కొద్దిగా గట్టు మీద పడుతుంది. ఇలా చేయటాన్ని యక్షతర్పణం అంటారు. తర్వాత ఒళ్ళు తుడుచుకొని పొడి వస్త్రాలు ధరించాలి. హరినామస్మరణం చేయాలి. విష్ణువుకు ఇష్టమైన పువ్వులను స్వయంగా కోసి పూజకు సిద్ధం చేసుకోవాలి. సంప్రదాయం ప్రకారం ఊర్ధ్వపుండ్రాలు లేదా విభూది ధరించాలి. వర్ణాశ్రమ ధర్మాల ప్రకారం సంధ్యావందనం లేదా పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. అలంకరించుకున్న మంటపంలో దేవతా ప్రతిమలు ఉంచి పువ్వులు చందనంతో అలంకరించాలి. దీపారాధన చేసి శాస్త్రంలో చెప్పిన విధంగా షోడశ ఉపచారాలతో పూజ చేయాలి. ఈ పూజను అవకాశాన్ని బట్టి ఇంట్లో కానీ, నదీ తీరంలో కానీ, దేవాలయంలో కానీ, రావి చెట్లు మొదట్లో కానీ చేయవచ్చు. పూజ పూర్తయిన తర్వాత శక్తి కొద్దీ నివేదనలు సంత సమర్పించాలి. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కరించాలి. సాయంకాలం సంధ్యా సమయంలో తిరిగి సంకల్పం చెప్పుకొని స్నానం చెయ్యాలి. ఉదయం చేసిన విధంగానే పూజ పూర్తి చేయాలి. శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపాలు వెలిగించాలి. అవకాశం లేని వారు ఇంట్లోని తులసికోట వద్ద అయినా దీపాలు వెలిగించవచ్చు. తమ శక్తి కొద్దీ స్తోత్రాలు పారాయణ చేయాలి. అనంతరం బ్రాహ్మణులకు, బంధుమిత్రులకు భోజనం పెట్టి తాను భుజించాలి. ఇంకా కార్తీక మాసం అన్ని రోజులు ఆచరించిన వారు కుల, వర్గ, వర్ణ భేదం లేకుండా మోక్షాన్ని పొందుతారు. ప్రస్తుత జన్మతో పాటు పూర్వజన్మలో చేసిన పాపాల నుంచి కూడా విముక్తి పొందుతారు. ఈ వ్రతాన్ని చేయటానికి అవకాశం లేనివారు ఈ వ్రతాన్ని ఆచరిస్తున్న వారిని చూసి మనసారా స్వామికి నమస్కరించిన వ్రతం చేసినంతటి పుణ్యఫలితం పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని మొదటి అధ్యాయం సమాప్తం. మొదటి అధ్యాయం ముగిసింది. రెండవ అధ్యాయం ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియోలో మీకు నచ్చిన విశేషమైన విషయాలు ఉంటే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులతో కూడా కార్తీక మాస పురాణ విశిష్టతను మీరు పంచుకోండి. Thank you for watching అండి. ఓం నమః శివాయ.